Welcome to City Luxettipet Daily News. Mancherial జిల్లా జన్నారం మండల కేంద్రంలోని రైతు వేదికలో బుధవారం భూభారతి ఆర్ఓఆర్ కొత్త చట్టంపై జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో రైతులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆర్ఓఆర్ కొత్త చట్టాన్ని రూపొందించిందన్నారు. ఈ చట్టం వల్ల నిజమైన భూమి యజమానికి న్యాయం జరుగుతుందని ఆయన చెప్పారు. తమ పరిధిలో పరిష్కారం కాని కోర్టు పరిధిలో ఉన్న భూ సమస్యల పరిష్కారం కోసం, నిరుపేద రైతుల కోసం ఈ చట్టం ద్వారా పరిష్కరించడానికి వీలుంటుందన్నారు. గతంలో ఉన్న ధరణి స్థానంలో ఈ కొత్త చట్టం రూపొందించారని, దీనివల్ల భూ సమస్యలుంటే చాలా వరకు జిల్లా పరిధిలోనే పరిష్కరించబడతాయని, కొత్త చట్టంతో రైతులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. భూభారతి చట్టం వల్ల అనేక సమస్యల పరిష్కార మార్గం సులభతరమని, నిరుపేద రైతులకు డబ్బులు ఖర్చు లేకుండా త్వరితగతిన భూ సమస్య పరిష్కారం దొరుకుతుందని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ స్పష్టం చేశారు. అనంతరం ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన కలెక్టర్ మరియు అధికారులు, నాయకులు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Motilal, Mancherial RDO Srinivasarao, AD Srinivas, జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని కల్పన తదితరులు పాల్గొన్నారు.
సరే, టెంకాయ ఇయ్యమ్మా సార్.
కొబ్బరికాయ తీసిరమ్మా.
గట్టిగా కొట్టండి. వినబడలే ఎవరికి. సరే, బస్త పెట్టు ఒకటి. ఇద్దరు పెట్టండి. లేరా?
ఈ రైతులు బడ్లు క్లీన్ చేస్తున్నారా? రైతులు బడ్లు ఇక్కడ క్లీన్ చేస్తున్నారా? అది మొత్తం క్లీన్గా మాత్రమే తీసుకోండి. అనవసరంగా ఇది కటింగ్ చేశారా, అది ఎట్లా చెప్పడం.
రైట్.
మనం ఈరోజు జన్నారం మండల్ రైతు వేదిక కేంద్రంలో ప్రజాప్రతినిధులతోటి, అధికారులతోటి, రైతులతోటి, రైతులు ప్రతినిధితోటి ఈ భూభారతి చట్టం గురించి, కొత్త వచ్చిన రూల్స్ గురించి అవగాహన కార్యక్రమం పెట్టాము. సో దాదాపు మొత్తం రైతు వేదిక ఫిల్ అయింది, అందరూ విన్నారు. మనకి భూభారతి అండ్ ధరణి చట్టంలో ఆర్ఓఆర్ 2020లో ఏం తేడా ఉన్నాయి, ధరణి చట్టం కింద రైతులకి ఎట్లా నష్టం జరిగింది, వాళ్ళకి ఇష్యూ ఎందుకు సార్ట్ అవుట్ కాలేదు, పర్టికులర్గా పార్ట్ బి ఉన్న అంటే non sign, digital not sign అంటే పాఠ్య పుస్తకాలలో సిగ్నేచర్ లేకుండా ఉంటుంది, అంటే వాళ్ళకి ఎలాంటిగా బెనిఫిట్స్ రావు, రైతు భరోసా రావు, మిగతా బీమా రావు, ఏమీ రావు, పిఎం కిసాన్ కూడా రావు. సో అట్లా ఉన్న కేసెస్ ఎందుకు ఉన్నాయి? కొత్త చట్టంలో కొత్త ప్రొవిజన్స్ ఏమేమి ఉన్నాయి? అపీల్ ప్రొవిజన్స్ ఉన్నాయి, సాదా బైనామా రెగ్యులరైజేషన్ ప్రొవిజన్స్ ఉన్నాయి, మ్యాప్స్ ప్రొవిజన్స్ ఉన్నాయి, ఉచితంగా లీగల్ హెల్ప్ ప్రొవిజన్స్ ఉన్నాయి, చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి. దాంతోపాటు మనము రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా ఈ అవగాహన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఒక మండల్ సెలెక్ట్ చేసేసి ఆ మండల్లో ఉన్న అన్ని రకాల ఇష్యూ ఒక టైం బౌండ్ మేనర్లో సార్ట్అవుట్ చేసేసి మనకి ఇంకా ఏమైనా ఇష్యూ ఉంటుంది దానిలో దానికి మనం ఎలా సార్ట్అవుట్ చేయగలుగుతాము దానికి సంబంధించిన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపించాలి అట్లా సీఎం గారు ఆదేశించారు. సో ఈ చట్టంలో ఇంకా ఏమైనా మార్పు తీసుకురావాలి, దాని నుంచి ఫార్మర్స్కి మేలు జరుగుతుంది అంటే రాష్ట్ర ప్రభుత్వం అది కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనకి ఒక టైం షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. 30 ఏప్రిల్ వరకు అన్ని మండలాల్లో ప్రజలతోటి మాట్లాడి దాని గురించి అవగాహన పెంచాలి. దాని తర్వాత ఒక సెలెక్టెడ్ మండల్కి 2 జూన్ వరకు ఇష్యూ సార్ట్అవుట్ చేయాలి. దాని తర్వాత అన్ని మండలాలకి అన్ని ఇష్యూ 15 ఆగస్టు వరకు సార్ట్అవుట్ చేయాల్సింది. మన తహసీల్దార్స్ మన అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు పహానీ డౌన్లోడ్ చేసేసి ఏమేం డిజిటల్ not sign ఉన్నాయి, దానికి రీజన్స్ ఏమున్నాయి, దానికి మనం ఎలా సార్ట్అవుట్ చేయగలుగుతాం, ఆ కన్సర్న్ పర్సన్ తోటి కన్సర్న్ రైతులతోటి కూడా మాట్లాడి వాళ్ళు ఎలా అప్లై చేయాల్సింది దానికి కోసం కూడా అవగాహన పెంచుతాము. ఇప్పుడు సడన్గా అందరూ భూభారతి పోర్టల్లో ఏం వచ్చింది అందరూ ఓపెన్ చేస్తే సర్వర్లో ఎక్కువ లోడ్ అవుతుంది. ఎలాంటిగా భయపడడానికి లేవు, ఎలాంటిగా దాని మీద మిస్ఇన్ఫర్మేషన్ కూడా ఏముండదు. క్లియర్గా టైం బౌండ్ మేనర్లో మనం చేస్తాము. అందరికీ అప్లికేషన్ మనమే తీసుకుంటాము, అందరికీ పరిష్కారం మనమే చేస్తాము. సర్వే సంబంధించిన కూడా మన దగ్గర 3 DGPS machine కొన్నాము, దాని నుంచి కొంచెం ఫాస్ట్గా అవుతుంది. సర్వేయర్స్ అపాయింట్మెంట్, విలేజ్ లెవెల్ అధికారులు అపాయింట్మెంట్ సంబంధించిన కూడా రాష్ట్ర ప్రభుత్వ దాని మీద యాక్షన్ తీసుకుంటున్నారు. అది కూడా తొందరగా పూర్తి అవుతుంది. విలేజ్ స్థాయిలో అన్ని రకాల రికార్డ్స్ మెయింటైన్ చేయడానికి కూడా చట్టంలో ఉన్నాయి. అన్ని రికార్డ్స్ ఉంటుంది, అన్ని రకాల అధికారులు ఉంటారు, అన్ని రకాల సమస్యలు సార్ట్అవుట్ చేయడానికి ప్రొవిజన్స్ ఉంటుంది. తర్వాత రైతులకి పట్టా భూమికి సంబంధించిన, లావణి పట్టా భూమికి సంబంధించిన ఏమైనా ఇష్యూ వస్తున్నాయి, దానికి చట్టం పరంగా, రూల్స్ పరంగా, న్యాయపరంగా ఎలా మనం సార్ట్అవుట్ చేయగలుగుతాము, ఎంతవరకు సార్ట్అవుట్ చేయగలుగుతాము, ఖచ్చితంగా సార్ట్అవుట్ చేస్తాము.